అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. ఈరోజు మనం తెలుసుకోబోయే మహాత్ముడు బాపట్ల బ్రహ్మానంద తీర్థులు గారు. మహారాష్ట్ర దేశానికి కోల్హాపూర్ను ఆనుకొని ఒక చిన్న బ్రాహ్మణ అగ్రహారం ఉన్నది. అక్కడ విష్ణుభట్టు ఆయన భార్య ఇద్దరు కూడా దత్తాత్రేయ ఉపాసకులు. వీరు కొడుకు కావాలని చెప్పి దక్షిణ భారత యాత్రలు, ఉత్తర భారత యాత్రలు చేస్తారు. 1879వ సంవత్సరంలో ఒక కొడుకును కంటారు. అతనికి గణపతి అని పేరు పెడతారు. ఈ గణపతి చిన్నప్పటి నుండే కూడా చాలా దైవికంగా ఉండేవారు. తనకి ఒకసారి ఏం జరుగుతుందంటే 10 ఏళ్ల వయసున్నప్పుడు ఒక సంఘటన జరుగుతుంది. తండ్రి కంటే ముందే లేచి స్నానం చేసి ఆ దేవుడి యొక్క గదిలో కూర్చొని దేవుడి యొక్క విగ్రహాలకి పూజ చేస్తూ ఉంటాడు. ఉపనయనం కానిది విగ్రహాలు ముట్టుకోకూడదు అని చెప్పి వారి తండ్రి చెప్తారు. ఆ తర్వాత నాకు ఉపనయనం చేయండి అని చెప్పేసి అడిగి మరి ఉపనయనం చేయించుకొని దత్తాత్రేయ యొక్క ఆరాధన స్తోత్రాలు అన్ని చదువుతూ భక్తి పారవస్యంతో కన్నీరు కార్చేవారు. తనకి వీరు కాకుండా ఇంకొక ఇద్దరు తమ్ముళ్ళు ఉంటారు. ప్లేగు వ్యాధితో ఆ ఇద్దరు తమ్ముళ్ళు చనిపోతారు. 12 ఏళ్ల వయసు ఉంటుంది. అప్పుడు ఈ మృత్యువు యొక్క తత్వం ఏంటి, మృత్యువు ఎందుకు వస్తుంది అని చెప్పి ఆలోచిస్తారు. ఆ తర్వాత ఇంట్లో వాళ్ళందరికీ చెప్పకుండా దత్తక్షేత్రమైనటువంటి నరసోబావాడికి వెళ్తారు. ఆ తర్వాత 14 ఏళ్ల వయసులో మళ్ళీ అమ్మనాన్నలు తీసుకుని వెతుక్కుని వస్తారు. మళ్ళీ 14 ఏళ్ల వయసులో హిమాలయాలకు వెళ్ళిపోతారు చెప్పకుండా. అలా వెళ్తూ వెళ్తూ బదరికా ఆశ్రమానికి చేరుకుంటారు. అక్కడ లంబకా యోగం చేస్తారు. లంబికా యోగం చేసిన తర్వాత నర్మదా తీరాన గల గరుడేశ్వరం చేరుకుంటారు. అక్కడ వాసుదేవానంద సరస్వతి స్వామి వారిని కలుసుకొని దత్త మహామంత్రం, యోగం, వాటి అనుష్ఠాన విధానం అన్నీ కూడా తెలుసుకుని వాటిని ఆచరిస్తూ సాధన చేస్తారు. దత్తాత్రేయులు వారి సాక్షాత్కారం కూడా కలుగుతుంది. ఆ తర్వాత ఆ టెంబే స్వామి చెప్తారు, నువ్వు ఇక్కడ నుండి శృంగేరి జగద్గురులు శ్రీ నృసింహ భారతి స్వాములను కలుసుకో అని చెప్పేసి శృంగేరి వెళ్ళు అని చెప్తారు. అప్పుడు ఎన్నో వ్యయ ప్రయాసలతో కూడుకొని శృంగేరి చేరుకొని నృసింహ భారతి స్వామిని కలుస్తారు. అక్కడ నుండి వారు స్వామివారికి సన్యాస దీక్ష ఇచ్చి మంత్రం ఇచ్చి ఆశీర్వదించి ఏమేమి చేయాలో అంతా కూడా అక్కడ చెప్తారు స్వామివారు. ఒకసారి బ్రహ్మానంద తీర్థులు ఒక శిలా పథకం, అక్కడ ఒక శిలా రాయి ఉంటే దాని మీద కూర్చోబెట్టి ఇది ధ్యానానికి సరైన ప్లేస్ అని చెప్పి వెళ్ళిపోతారనమాట. మళ్ళీ తెల్లారు వస్తారు. వచ్చేసరికల్లా వీరు మొత్తం బాహ్య స్మృతిలో ఉండరు. గాలి పీల్చుకోవడం కూడా ఆపేసి సమాధి స్థితిలో ఉంటారు బ్రహ్మానంద తీర్థులు. ఇక జగద్గురువులకు చాలా ఆనందం కలుగుతుంది. తర్వాత చిన్నగా మెల్లమెల్లగా ఆయన బాహ్య స్మృతిలోకి తీసుకొని వస్తారు. ఆ తర్వాత వీరు ఎన్నో గ్రంథాలు రచిస్తారు. గొప్ప గొప్ప నిత్యానంద స్వామి వారితో స్నేహం ఏర్పడుతుంది. ఎన్నో గ్రామాలు ఊళ్ళు తిరిగి ప్రజలని సనాతన ధర్మం వైపు ఉపదేశాలు ఇస్తూ వారి మార్గం ద్వారా, బోధల ద్వారా ఎంతోమందికి, లీలల ద్వారా ఎంతోమందిని మన సనాతన ధర్మం వైపు నడిపిస్తారు. శంకర విద్యాలయం పేరుతో వేద సంస్కృత పాఠశాల, సంస్కృత పుస్తక భాండాగారం నెలకొల్పుతారు. శృంగేరి జగద్గురువులు సన్యాసం ఇచ్చిన తర్వాత బ్రహ్మానంద తీర్థ అని నామకరణం చేస్తారు. Full video link comment.